Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
హుస్నాబాద్ మండల కేంద్రంలో నియోజకవర్గ ఇంచార్జ్ బత్తుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు చేసిన సంక్షేమ పథకాలు, రెండు రూపాయలకే కిలో బియ్యం, పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం తదితర పథకాలను వివరించారు. ఇట్టి కార్యక్రమంలో నాయకులు వారియోగుల శ్రీనివాస్, మొహమ్మద్ షారుఖ్, వారికోలు రవీందర్, పెరుమాళ్ల మల్లగౌడ్, మొహమ్మద్ హాసన్, నర్సిరెడ్డి, వెంకటేష్, పెండ్యాల ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ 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 తెలుగుదేశం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గం హెడ్ క్వార్టర్లోని వారి ఆశయ సాధన కొరకు ఆయన ఏదైతే సంక్షేమ పథకాలు పెట్టిండ్రో దాన్ని అదే ఆధారంగా ఇప్పుడు ముందుకెళ్ళుకుంటూ కొన్ని కొన్ని ప్రభుత్వాలు ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆయన పెట్టిన పథకాలను జనానికి విస్తరించుకుంటూ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన చేసిన సేవలు ఎల్లలేని ఆయన కోసం ఎన్నో మన తెలుగు ప్రజల కోసం రెండు రూపాయల కిలో బియ్యం కానీ, గూడు గుడ్డ కార్యక్రమాలు కానీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టిండ్రు. ఆయనకు ఆయన మన మధ్య లేకపోవడానికి మనకు ఎన్నో ఇబ్బందులు ఏర్పడినా కానీ ఆయన సంక్షేమ కార్యక్రమాలు, ఆయన పెట్టే కార్యక్రమాలు ఏదైతే ప్రజల్లోకి పెట్టుకుంటూ మనము ఈరోజు ముందుకు పోతున్నాం. ఆయన ఆయన ఆశయాలను కొనసాగించుకుంటూ జై తెలుగుదేశం.
స్వర్గీయ ఎన్టీ రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి నిర్వహించుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా నిర్వహించుకుంటున్నాం. ఆయన చేసిన కార్యక్రమాలు పాలు పటువారి మా మన తన తనాలు మరేమో రెండు రూపాయల కిలో బియ్యం, కూడు కూడు లేని ఇల్లు ఇళ్ళ ఇళ్ళ నిర్మాణానికి ఎంతో కృషి చేసిన మన స్వర్గీయ ఎన్టీ రామారావు మనం పార్టీ పెట్టినాక దాదాపు మూడు నాలుగు నెలలకి అధికారం రావడం, ఈ విధంగా మనం ఇప్పటికి కూడా ఆయన ఆయన ఆశయాలనే ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా నెరవేర్చుకుంటూ వస్తుంది. మరి మనం ముఖ్యంగా తెలుగుదేశం అనేది ప- ప- పేద ప్రజల కోసం కోసం పుట్టింది. కూడు గూడు కూడు అనేది ముఖ్యంగా జరిగింది. ఈ విధంగా తెలుగుదేశాన్ని మనం నమ్ముకుంటే మన మన బాధలు అన్ని పోతాయని అప్పుడు ప్రజల్లో కూడా ఒక నమ్మకం జరిగింది. ఆ నమ్మకం లోపలనే ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిదవ వర్ధంతి నిర్వహించుకుంటున్నాం. మా మన ప- చిత్రపటానికి మాలధారణం, ఉపన్యాసాలు వేసి ఆయన ఆశయాలను తప్పకుండా నెరవేర్చుకుంటామని మేము కోరుకుంటూ ఉన్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక: మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.